దక్షిణాది రాష్ట్రాలు అయిన ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు రాష్ట్రాలకు సంబంధించి రాజ్యసభలో ఎంపీ స్థానాలు ఖాళీ కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అయిన బీజేపీ మరియు ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు రాష్ట్రాలకు సంబంధించి సినీ గ్లామర్ కోసము బీజేపీ ప్రభుత్వము ప్రయత్నిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వము రాజ్యసభ స్థానానికి సూపర్ స్టార్ రజనీకాంత్ని పంపించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే రజనీకాంత్ కూడా బీజేపీ తరఫున రాజ్యసభ స్థానానికి పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఈ యొక్క మెగాస్టార్ చిరంజీవిని రాజ్యసభకు పంపించే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా బీజేపీ ప్రభుత్వము చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రీసెంట్గా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బర్త్డే పార్టీలో మెగాస్టార్ చిరంజీవి గారిని బీజేపీలోకి ఆహ్వానిస్తే వస్తారు అన్న వ్యాఖ్య చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ యొక్క మెగాస్టార్ చిరంజీవి బీజేపీ తరఫున రాజ్యసభ ఎంపీ స్థానానికి ఎంపిక చేసే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. ఏది ఏమైనా తమిళనాడు రాష్ట్రం తరఫున రజనీకాంత్ని రాజ్యసభ ఎంపీ స్థానానికి పంపించే ఆలోచనలో ఉండటం జరిగింది. మరియు తెలుగు రాష్ట్రాల నుంచి మెగాస్టార్ చిరంజీవిని రాజ్యసభ ఎంపీ స్థానానికి పంపించడానికి కూడా కేంద్ర ప్రభుత్వము ఆలోచనలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ యొక్క వ్యాఖ్యలు చేయడం వలన చిరంజీవి కూడా రాజ్యసభ స్థానానికి ఎంపిక చేసే అవకాశాలు కూడా లేకపోలేదు అన్న ఆలోచనలు వస్తున్నాయి.